POLITICAL VIBES ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, గువ్వల బాలరాజు రేపు BJP లో చేరతాడనే వార్త చక్కర్లు కొడతా ఉన్నది. సో ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షుడు, BJP రాష్ట్ర అధ్యక్షునితోని, అలాగే బిఎల్ సంతోష్ గారితోని, సో వీళ్ళందరితో కూడా మాట్లాడినట్లు సమాచారం. సో ఎట్టకేలకు గువ్వల బాలరాజు ఇక రేపు అంటే ఆదివారం నాడు BJP లో చేరే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. అయితే మరి BJP లోనే గువ్వల బాలరాజు ఎందుకు చేరుతాడు, ఎందుకు CONGRESS పోతలేడు? ఒకటి, అసలు BJP లో చేరడానికి వెనుక ఏంటిది, ఏం స్కెచ్ ఇది, అసలు ఆ రహస్యం ఏందనేది మీకు ఒకసారి నా యొక్క చిన్న అనాలిసిస్ చెప్తా. సో గువ్వల బాలరాజు అంటే చాలా ఫేమస్. అలా భార్య వీర తిలకం దిద్ది పంపిరా నా మొగుణ్ణి అని చెప్పేసి గువ్వల బాలరాజు సతీమణి చెప్పింది. సో ఈ గువ్వల బాలరాజు మాజీ ఎమ్మెల్యే, మొన్న ఓడిపోయిండు BRS నుంచి వెళ్ళి. ఈయనకొక గువ్వల బాలరాజు అంటే మనకు గుర్తొచ్చేది అంటే Moinabad farm house case, farm house case farm house case మాత్రమే గుర్తుకొస్తుంది. అయితే ఏంటంటే అప్పుడు ఎమ్మెల్యేల కొనుగోలు కేసు అని చెప్పి కేసీఆర్ ఏం చేసిండంటే రెచ్చిపోయిండు. రెచ్చిపోయి బిఎల్ సంతోష్ గారిని BJP నుంచి వెళ్ళి, అమిత్ షా గారిని కూడా లాస్ట్కు, సో వీళ్ళను బాధ్యులు చేద్దామని చూసిండు, వీళ్ళను బెదిరిద్దామని చేసి చూసిండు. ఈ ఫామ్ హౌస్ కేసుకు ఫోన్ ట్యాపింగ్కు చాలా సంబంధం ఉన్నది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ ద్వారానే కొన్ని వివరాలు తెలుసుకొని ఈ యొక్క గేమ్ స్టార్ట్ చేసిండు. అది అందరికీ తెలుసు, అది ఒక సీరియల్. సో దాంట్లో నెంబర్ వన్ ఏంటంటే నలుగురు ఎమ్మెల్యేలు ఉంటారు. నలుగురు ఎమ్మెల్యేలు వీళ్ళను కొనేందుకు ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఇది ఒక స్టోరీ. అక్కడ కొంత స్టోరీ స్టార్ట్ చేస్తారు. దీంట్లో స్టీఫెన్ రవీంద్ర గారు పోయి పట్టుకుంటారు. స్టీఫెన్ రవీంద్ర గారు, సో ఐపీఎస్ స్టీఫెన్ రవీంద్ర గారు పోయి పట్టుకోవడం జరుగుతుంది వాళ్ళను. సో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మిత్రులారా, ఈ యొక్క ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్యేలలో ఒకరు ఎవరంటే గువ్వల బాలరాజునే. ఈ గువ్వల బాలరాజు ఎలా BJP లో చేరుతాడు? మరి ఈ వీళ్ళనే భారతీయ జనతా పార్టీ కొనేందుకు రంగం సిద్ధం చేసుకున్నారని పోయి ఫామ్ హౌస్లో పట్టుకుంటారు. అది మునుగోడు ఎలక్షన్ల టైమే. సో అటువంటి క్రమంలో మరి ఈ గువ్వల బాలరాజే ఆ విధంగా ఆరోపించి మళ్ళీ BJP లోకి ఎందుకు వస్తాడు అనేది ఇది దీని రహస్యాన్ని నేను మీకు రెండు నిమిషాలలో చెప్తాను మిత్రులారా. అదేంటంటే గువ్వల బాలరాజు అప్రూవర్గా మారినట్టే క్లియర్గా చెప్పిండు, కేసీఆరే చెప్పిండు పోయి ఆడ ఉండిపో అని చెప్తూ ఉన్నాం అంతే తప్పితే మాకు ఎటువంటి స్కెచ్ లేదు, పూర్తిగా సూత్రధారి ఆయననే, నేను పాత్రధారిని మాత్రమే అని చెప్పిండు క్లియర్గా. సో గువ్వల బాలరాజు పాత్రధారిని అని ఒప్పుకున్నాడు, అంటే అప్రూవర్గా మారిండు. నాకు తెలిసి మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా అప్రూవర్గా మారుతారు, భారతీయ జనతా పార్టీలోకి వస్తారు. సో ఎట్టకేలకు ఏంటంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కేంద్రం స్కెచ్ చేసింది దీన్ని. ఈ ఫామ్ హౌస్ మిస్టరీలో కేసీఆర్ చేసిన డ్రామాను బట్టబయలు చేసి అరెస్టు చేసేటందుకు రంగం సిద్ధం చేసుకున్నది. గువ్వల బాలరాజు వచ్చిందంటే ఏమున్నది, క్లియర్గా అప్రూవర్గా మారిందంటే కేసీఆర్ పేరు చెప్పిందంటే క్లోజ్. సో కేసీఆర్ను అరెస్టు చేసేటందుకు రంగం సిద్ధం చేసింది, అందులో no doubt. So farm house కేసులో కేసీఆర్ ఫిక్స్ అయినట్టే, ఫోన్ ట్యాపింగ్ కేసులో మిస్ అయినా ఖచ్చితంగా ఫామ్ హౌస్ కేసులో కేసీఆర్ ఫిక్స్ అయినట్టే. ఇక పోతే ఏంటంటే మరి గువ్వల బాలరాజు కాంగ్రెస్లో పోవచ్చు. కాంగ్రెస్లో పోయినా ఈ కేంద్రం వదిలిపెట్టే పరిస్థితి లేదు ఆ ఫామ్ హౌస్ కేసులో, ఎందుకంటే చాలా పెద్ద కేసు అది. ఇక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలను కొనుడు, ఎంపీలను కొనుడు అటువంటి సిస్టమ్ ఉండదు. ఇక కొనుడు కనుక నిజంగానే కొనుడు స్టార్ట్ చేస్తే తెలంగాణలో BRS CONGRESS ఉండదు, దేశం మొత్తంలో CONGRESS ఉండదు, ఈ డిఎంకేలు ఆఎంకేలు ఏఎంకేలు ఉండవు. కాబట్టి BJP మెల్లమెల్లగా slow and steady wins the race అన్నట్టుగానే పోతుంటుంది BJP, చాప కింద నీరులాగా పోతుంది. సో ఆ క్రమంలో బిఎల్ సంతోష్ డబ్బులు పెట్టి కొనేందుకు ప్రయత్నం చేసిండు. ఆయన ఫోన్లు వినడము, బండి సంజయ్ గారి ఫోన్లు వినడం అధ్యక్షుడు ఉన్నప్పుడు, అమిత్ షా ఫోన్లు వినడం, ఇవన్నీ జరిగినాయి. కాబట్టి ఈ ఫామ్ హౌస్ కేసుతోని కూడా మరి ఎట్లా జరిగింది, ఏం జరిగింది అంటే ఫోన్ ట్యాపింగ్ అని వస్తుంది ఖచ్చితంగా. అప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసును కూడా సిబిఐకి అప్పచెప్పే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి మిత్రులారా. సో అందుకే గువ్వల బాలరాజు కేసీఆర్ను అరెస్ట్ చేసే క్రమంలోనే BJP లో చేరుతాడు. చాలామంది ఏమనుకుంటారంటే ఇక కేసీఆర్ ఎన్నుకున్నాడు, గువ్వల బాలరాజును పంపించిండు, రేపు ఇంకో వాళ్ళు పంపిస్తాడు, తర్వాత BRS BJP అంతా అలయన్స్ అవుతుంది, వీళ్ళు కలిసి పోటీ చేస్తారని చెప్పేసి చాలామంది అంటారు. ఇది ఖచ్చితంగా అబద్ధమే, ఇది ఇది రాంగ్ అనాలిసిసే. కేసీఆర్ను ఫిక్స్ చేసినట్లే BJP ప్రత్యామ్నాయం కాబోతా ఉన్నది ఇప్పుడు కాంగ్రెస్కు. గతంలో BRS కూడా BJP ప్రత్యామ్నాయం అయింది, మధ్యలో మిస్ అయింది, లాస్ట్కు మిస్ అయిపోయింది. కానీ సో మిట్లారా, ఏది ఏమైనప్పటికీ మరి గువ్వల బాలరాజుకు భవిష్యత్తు ఉంటుందా ఉండదా అనేది కామెంట్ బాక్స్లో రాయండి. గువ్వల బాలరాజు చేరడం వల్ల కేసీఆర్ను ఫిక్స్ చేసి కేసీఆర్ను అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది కూడా ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాసి ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఏంటంటే చాలామందికి రికమెండ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.